ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గేదెలని చూస్తున్నారా? గేదెలే అని చీప్గా చూడకండి. ఎన్ని ఉన్నాయి చూడండి. దాని గురించి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఆ గేదెలు ఉన్నోళ్ళకే తెలుసు అనమాట. చీప్గా అయితే చూడకండి అన్న, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. ఎస్బీఐ బ్యాంక్ లాంటివి మీకు ఉద్యోగం లేకున్నా ఇవి చాలా చాలా అవసరం వచ్చేటివి. దీనికి పాలు పిండుకొని అమ్ముకోవడం, బతకడం చాలా చాలా మంది చేస్తుంటారు అనమాట. గవర్నమెంట్ ఆసరా లేకపోయినా దీని మీద ఇదిగో ఒకటి 90,000, రెండు 40,000, మూడు 10,000, నాలుగు 40,000, అక్కడక్కడ ఐదు 50,000. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇవన్నీ బ్యాంక్లో లోన్ పెట్టి తీసుకొచ్చినవే అనుకుంటున్నారా? లేదు. ఇదిగో వీళ్ళన్నిటికీ ఈడే తండ్రి. ఎవడో పోతు, దున్నపోతుల ధర్మరాజు. చూసారా ఫ్రెండ్స్, ఒక ఫ్యామిలీని అనేది పోషిస్తున్నాయి అన్నమాట ఇవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కాకపోతే తక్కువ అంచనా వేయకండి. తక్కువ అంచనా వేస్తే ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ సికింద్రాబాద్ జంక్షన్ ఉన్నాయి చూడు ఇక్కడ. ఇవన్నీ సికింద్రాబాద్ జంక్షన్ లాంటివి డైలీ ఇక్కడే ఉంటాయన్నమాట. మీ ఇంట్లో ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి? మీరు ఎంతమంది మేపుతున్నారు? Please like and subscribe. చిన్న లైక్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కదా, చీప్గా చూడకండి. దీని పాలు తాగుతారు, దీని పెరుగు తింటారు, దీన్ని ఆఖరికి మంచిగా చూసుకుంటే ఇవి కూడా మనకు మంచిగా చూసుకుంటాయి అన్నమాట. దీనికి చిరాకేసి కోపం వచ్చిందనుకో, పాలు ఇయ్యవు. ఆ రోజు పాలు కూడా అమ్ముకోలేవు, పాలు తాగలేవు, పెరుగు తినలేవు. అదనమాట. ఈ ప్యాకెట్ పాలు, ఈ ప్యాకెట్ పెరుగు కంటే 1000 రెట్లు బెస్ట్ అనమాట. దీని నుంచి తీసుకొచ్చి తాగేటివి. ఈ ప్యాకెట్ పాలు, ఈ ప్యాకెట్ ఉన్న పెరుగు అన్నీ కల్తీ ఉంటాయి ఫ్రెండ్స్, పౌడర్వి. చాలా స్వచ్ఛమైనవి. ఇంట్లో ఒక్కటి కొనుక్కున్నా చాలు, ఒక్కటి కొనుక్కొని దీని పాలు తాగినా, దీని పెరుగు తిన్నా చాలా హెల్తీగా ఉంటాం. అంతే అని మనం డైలీ కొట్టుకాడి నుంచి పాలు, పెరుగు అన్నీ కల్తీయే ఉంటాయి, మొత్తం కల్తీనే తినే ఫుడ్ దాకా. చూస్తున్నారు కదా, మిస్ అవ్వద్దు. ఈ రాయలసీమ కుర్రోడికి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడము. ఈ రాయలసీమ కుర్రోడి ఇల్లు భీమవరంలో, రేకుల షెడ్డు, బంగ్లా అయితే కాదు, మామూలుగా యావరేజ్గా. బంగ్లా అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. మన ఏరియా కాదు ఇది, మన రాయలసీమ. మనం ఉన్నది భీమవరంలో. ఏదో మరి బిల్డింగ్లు ఇస్తారంటే బతకడానికి చిన్న ఏదో ఇల్లు మాదిరి ఇస్తారు కానీ, ఓకేనా? నేను మీ రాయలసీమ కుర్రోడిని, నర్సాపురం నుంచి. అవి గేదెలు చూపించాను ఇందాక, ఎవరిది కాదు, మా అత్తగారివే. ఎందుకంటే నేను మ్యారేజ్ చేసుకున్నది నర్సాపురంలోనే. రాయలసీమ నుంచి వచ్చి ఫస్ట్ నేనే ఉంటాను. చూద్దాం, నా రాత ఇక్కడ రాసుంది, ఏం చేయాలి? రాయలసీమకు అప్పుడప్పుడు వెళ్తాను ఫ్రెండ్స్. బాయ్.